Kaleshwaram Commission పలువురు ఫైనాన్స్ ఉద్యోగులకు నోటీసులు పంపింది. వి ప్రకాష్ నిర్మాణ సంస్థలను కాళేశ్వరం కమిషన్ బహిరంగ విచారణకు పిలువనుంది. కమిషన్ చీఫ్ జస్టిస్ చంద్రఘోష్ ఇప్పటి వరకు జరిగిన విచారణ రిపోర్టు తయారు చేశారు. మాజీ ఈఎన్సీలను మళ్లీ ఒకసారి బహిరంగ విచారణ పిలిచే అవకాశం ఉంది. ఇటు విచారణ చేస్తూనే కమిషన్ చీఫ్ జస్టిస్ చంద్రఘోష్ మరోవైపు రిపోర్టు తయారు చేస్తున్నారు. Kaleshwaram Commission పలువురు ఫైనాన్స్ ఉద్యోగులకు నోటీసులు పంపింది. వి ప్రకాష్ నిర్మాణ సంస్థలను కాళేశ్వరం కమిషన్ బహిరంగ విచారణకు పిలువనుంది. కమిషన్ చీఫ్ జస్టిస్ చంద్రఘోష్ ఇప్పటి వరకు జరిగిన విచారణ రిపోర్టు తయారు చేశారు. మాజీ ఈఎన్సీలను మళ్లీ ఒకసారి బహిరంగ విచారణకు పిలిచే అవకాశం ఉంది. ఇటు విచారణ చేస్తూనే కమిషన్ చీఫ్ జస్టిస్ చంద్రఘోష్ మరోవైపు రిపోర్టు తయారు చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ అందిస్తారు. రామ్, చెప్పండి, ఇక కాళేశ్వరం కమిషన్ మరోసారి ఫైనాన్స్ ఉద్యోగులకు నోటీసులు పంపిస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ వద్దున్న సమాచారం ఏంటి?
శైలి, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇరిగేషన్ సంబంధించిన కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో జరిగిన పరిణామాలపై ఈ రోజు జస్ట్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఈ కాళేశ్వరం ప్రాజెక్టు జరిగిన అవినీతి అక్రమాలపై కమిషన్ వేసిన విషయం తెలిసిందే. కమిషన్ చైర్మన్ గా జస్టిస్ పిసి ఘోష్, పినాకిని చంద్రఘోష్ నియమించింది. గత అనేక మార్లు సంబంధిత అధికారులతో, సంబంధిత సంబంధిత ఇంజనీర్లతో పాటు పలు ఐఏఎస్, ఐపీఎస్ కూడా విచారించిన కమిషన్ మరింత వేగం పెంచిందని చెప్పనుకోవాలి. రేపటి నుంచి మరోమారు విచారణ ప్రక్రియ ప్రారంభమవుతుంది. సో ఈసారి పలువురు ఫైనాన్స్ ఉద్యోగులకు నోటీసులు పంపించింది ఇప్పటికే కమిషన్ విచారణకు రావాలని. ఈ నేపథ్యంలో ఇప్పుడు రేపు వి ప్రకాష్ ఆ తర్వాత నిర్మాణ సంస్థలను బహిరంగ విచారణ పిలవనున్న కమిషన్ పిలవనుంది. దాంతో పాటు ఇప్పటి వరకు జరిగిన విచారణ రిపోర్టు కూడా తయారు చేసే నివేదికను తయారు చేసే పనిలో కూడా చంద్రఘోష్ ఉన్నాడు. మాజీ ఈఎన్సీలను మళ్ళొకసారి బహిరంగ విచారణకు పిలుస్తారని చెప్పి తెలుస్తా ఉంది. ఈ సెషన్ లో క్రాస్ ఎగ్జామినేషన్ ప్రక్రియ ముగించే కసరత్తు కూడా చేస్తా ఉంది. మార్చి నెలాఖరు వరకు కమిషన్ పూర్తి స్థాయి రిపోర్టు తయారు చేసే అవకాశం. ఈ నేపథ్యంలో మరో రెండు నెలల పాటు ఈ కమిషన్ విచారణ ప్రక్రియ సమయం కూడా పొడిగిస్తా ఉన్నారు. నిబంధనలు పాటించకుండా అధికారులు సెక్షన్ డెబ్బై ప్రకారం పాటించిన అధికారులు సెక్షన్ డెబ్బై ప్రకారం చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది. పనులు పూర్తి కాకుండానే బిల్లులు విడుదల చేసినట్టు కాళేశ్వరం కమిషన్ నిర్మించి నిర్ధారించింది. ఆ నేపథ్యంలోనే ఆర్థిక శాఖకు సంబంధించిన అధికారులను కూడా విచారణకు పిలిచేందుకు రంగం సిద్ధమైంది.
అయితే రామ్, మాజీ ముఖ్యమంత్రి kcr కూడా నోటీసులు పంపించే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి మీ వద్ద ఏమైనా సమాచారం ఉందా? Thank you Ram. ప్రియుడిని చంపిన ప్రియురాలికి ఉరి శిక్ష విధిస్తూ తిరువనంతపురం కోర్టు